ఈ వైసీపీ పేటీఎం కుక్కలకి అసలు సిగ్గుందా? వీళ్ళు కడుపుకు తినేది అన్నమేనా అనే డౌట్ అందరికీ వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ప్రతిరోజు ప్రతి చేసే చిన్న పని కూడా నెగిటివిటీని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే చూస్తున్నారు. పాజిటివ్గా చేసినా నెగిటివ్గానే చూపిస్తున్నారు. అందుకు కారణం చూడండి, ఒక పేటీఎం కుక్క ఎలా మాట్లాడుతున్నాడో ఒకసారి మీరే చూడండి.
ఒక రకంగా రాష్ట్రంతో పాటు దేశం మొత్తం చూస్తుంది ఏంటంటే ఒంగోలులో జరుగుతున్నటువంటి ఈవీఎం రీవెరిఫికేషన్ ప్రక్రియ రాష్ట్రంతో పాటు దేశం మొత్తం చూస్తూ ఉంది.
దేశమేమి చూడలేదా ఎదవా, చూస్తుంది మీ పేటీఎం కుక్కలు. వైసీపీ కుక్కలు తప్పితే ఇంక ఎవరూ చూడట్లేదు. అసలు ఏం జరిగితే కదా చూడటానికి, ఏం జరగలేదు. మీరు తప్పితే ఇటువంటి విషయాలు ఇంకెవరూ మాట్లాడట్లేదు తెలుసా మీకు?
ఇక్కడ ఏం తేలుతుంది? ఇక్కడ తేలేదాన్ని బట్టి నిజంగా ఈవీఎంలో ట్యాంపరింగ్ అనేది జరిగిందా, లేకపోతే ఈవీఎం లేదని ఇష్యూ ఏమైనా నిజంగా వచ్చిందా అని చెప్పి ప్రతి ఒక్కరు ఇప్పుడు అదే చర్చించుకుంటూ ఉన్నారు. ఈరోజు బాలినేని గారి అంశం తీసుకుంటే సుప్రీంకోర్టు మార్గదర్శకాల మార్గదర్శకాలకు అనుగుణంగా ఈవీఎం అనేది లెక్కించాలి, ఏదైతే రీవెరిఫికేషన్ చేయాలి. కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలని పూర్తి స్థాయిలో పాటించకుండా మాక్ పోలింగ్ అనేది నిర్వహించి పూర్తిగా తాము ఈవీఎంలు అనేవి ఎటువంటి మ్యానిపులేషన్ కానీ ఎటువంటిది ఏం జరగలేదని చూపించాలని చెప్పి ఎన్నికల కమిషన్ తాపత్రయం.
ఒరే నత్తిపకోడి, రీవెరిఫికేషన్ ప్రక్రియ అంటే దానికి ఒక ప్రాసెస్, పద్ధతి, పాడు ఒకటి ఉంటుంది. దాని ప్రకారమే వాళ్ళు వెళ్తారు. ఎలక్షన్ కమిషన్కి నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు అంత పుడింగివేం కాదు. వాళ్ళకి ఒక పద్ధతి, ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది, దాని ప్రకారమే వాళ్ళు నడుచుకుంటారు.
అంతకుముందు బాలినేని గారిని మీరు కట్టినటువంటి డబ్బులు వెనక్కి తీసుకోమని అడగటం, ఆ చంద్రశేఖర్ గారిని వెనక్కి తీసుకోమని అడగటం ఇది ఒక సంచలనం. ఎందుకు మీరు ఇంత పని చేశారు? ఎలక్షన్ కమిషన్ వారు సుప్రీంకోర్టు మార్గదర్శకాలను పట్టించుకోరా? అసలు మీరు బాలినేని గారి దగ్గరికి, చంద్రశేఖర్ గారి దగ్గరికి ఎందుకు వెళ్ళారు? వాళ్ళ డబ్బులు ఎందుకు వెనక్కి తీసుకొని వెళ్ళ వెళ్ళమన్నారు అనే దా అనే దాని దగ్గర నుంచి అనుమానాలు మొదలయ్యాయి.
ఇటువంటి మాటలు మాట్లాడితేనే మీ అందరినీ నడి రోడ్డు మీద చెప్పు తీసుకొని కొట్టాలనే డెసిషన్ వస్తుంది. ఎవరి దగ్గర అనుమానాలు వచ్చింది? ఎవరు వెళ్ళారు వాళ్ళ దగ్గరికి చెప్పండి. అలా మీరు ఇది బాగా ప్రచారం చేశారు కాబట్టి మీరు ఇదే వాడుకుంటున్నారు. ఒకవేళ ఇలా జరుగుంటే వీడియోలు తీసిన కానీ ఏమైనా ప్రూఫ్లు ఉంటే బయట పెట్టండి, నిజాలు బయట పెట్టండి. మీరు కానీ నిజంగా కడుపుకు అన్నం తినేవాళ్ళు అయితే ప్రూఫ్స్ తోటి బయట పెట్టండి, తెలుస్తుంది కదా. అలా అడిగితే చట్టరీత్యా నేరం, వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ విషయం ఎందుకు మీకు అర్థం కావట్లేదు? ఇటువంటిది ఏమన్నా నిజంగా జరుగుంటే ఈ పాటికి మీరు ఎప్పుడో బయట పెట్టేసేవాళ్ళు. ఇలాగ అడిగారు వెనక్కి తీసుకోమని అది ఇదని. ఒక్క ప్రూఫ్ బయట పెట్టండి, బయట పెడితే వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు. మీరు దీన్ని పదే పదే ప్రచారం చేసుకుంటూ ప్రజల మనసులో రుద్దకండి. ఎన్నిసార్లు చెప్పినా కానీ మీకు ఈ సిగ్గు, శరం, మానం, మర్యాద ఎప్పటికి రాదు. ఈ విషయాన్ని మీ పేటీఎం కుక్కలతోటి పదే పదే అనిపించి ప్రజల మనసుల్లో ఓ నిజమేనా ఇటువంటి అనుమానాలు ఇటువంటి జరిగినాయా అని పదే పదే అనుకోవాలని చెప్పేసి మీరు ప్రచారం చేస్తున్న ఫేక్ వార్త ఇది. మీకు ఎందుకు అర్థం కావట్లేదు? అలాగ మీరు వెనక్కి తీసుకోండి అనేది చట్టరీత్యా నేరం. అలా ఎవరు చేసినా తప్పే.
ఇప్పుడు ఇదే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈ రోజు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు ఆయన కట్టినటువంటి డబ్బులకి ఈవీఎంలు రీవెరిఫికేషన్ జరగాలి. ఎన్నికల కమిషన్ పూర్తి స్థాయిలో వాళ్ళకు అనుకూలంగా ఇది లెక్కిస్తూ ఉండటం, వాళ్ళకు అనుకూలంగా రీవెరిఫికేషన్ చేయటం ఏదైతే ఉందో దాన్ని నిరసిస్తూ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆ ఎన్నికల కమిషన్ వాళ్ళకి, కలెక్టర్ గారికి వీళ్ళందరికీ ఒకటే చెప్పేసి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఆయన ట్విస్ట్ ఇచ్చాడు.
ఆయన ట్విస్ట్ ఇవ్వటం కాదరా ఎదవా, లోపల రీకౌంటింగ్ చేసేటప్పుడు అంతా సక్రమంగా ఉంది కాబట్టే నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి బయటకు వచ్చాడు. అంతేగాని దాన్ని ఇలాగ మీరు ఫేక్గా ప్రచారం చేయకండి. అంతా సక్రమంగానే ఉంది కాబట్టి వాడు బయటకు వచ్చేస్తున్నాడు. అర్థమైందా? సిగ్గు లేదా మీకు అసలు?
ఎన్నికల కమిషన్ వాళ్ళు అనుమానం వచ్చింది, డబ్బులు కట్టుకోమని సుప్రీంకోర్టు చెప్పింది, డబ్బులు కట్టుకున్నారు. దానికి అనుగుణంగా సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం మీరు విచారణ చేసి పంపిస్తే దానికి అనుగుణంగా మీరు పనిచేస్తే ఇంత రాదాంతం ఉండదు కదా. దేనికి ఇది ఒక సంచలనంగా తీసుకెళ్లాల్సినంత అంశం ఏముంది ఎన్నికల కమిషన్ వాళ్ళకి?
దీంట్లో సంచలనమే ఉందిరా ఎదవా, దీంట్లో సంచలనమే ఉంది. వాళ్ళకి ఇచ్చిన దాని ప్రకారమే వాళ్ళు రీకౌంటింగ్ చేస్తున్నారు, రీకౌంటింగ్. మీ బాలినేని శ్రీనివాసరెడ్డి బయటకు వచ్చేసాడని చెప్పేసి నువ్వే చెప్తున్నావు. వాళ్ళు చేస్తున్నారు కదా. మీరు నిజాయితీ కల్లోళ్ళు అయితే వాళ్ళు అక్కడే ఉండి చూసుకోవాలి కదా. అంత రాద్ధాంతం చేస్తుంది బయట వాళ్ళు ఎవరో కాదు, మీరు, మీ పేటీఎం కుక్కలు. సోషల్ మీడియాలో మీ పేటీఎం కుక్కలే ఇంత రాద్ధాంతం చేస్తున్నారు. అది ప్రజలందరికీ తెలుసు, ఓన్లీ మీ పేటీఎం బ్యాచ్కి తప్ప.
ఏ గోళ లేకుండా వచ్చి మీ పని మీరు చేసుకొని పూర్తి స్థాయిలో మీరు ఇది జరిగిందని చూపిస్తే అసలు ఎవరికి అనుమానాలు ఉండవు. ఇప్పుడు మీరు చేసే పని కూడా ప్రతి ఒక్కరికి మీ చుట్టూ అనుమానాలనే మీరు మీరే కల్పించుకుంటా ఉన్నారు. నిజం చెప్పాలంటే ఎన్నికల కమిషన్ ఈవీఎంలను ఏదైనా చేసిందా, ఏం జరిగిందనేది మాత్రం ప్రతి ఒక్కరికి ఆలోచన వచ్చేలా చేశారు.
ఎవరికి ఆలోచన వచ్చిందిరా? ప్రతి ఒక్కడికి ఆలోచన వచ్చేలాగా చేశారు అని అంటున్నావు. ఎవరికి ఆలోచన వచ్చింది? ఇప్పుడు దాకా నేను చెప్తుంది అదే కదా, మీ పేటీఎం కుక్కలకు తప్ప వేరే వాళ్ళు ఎవ్వరికీ లేదు. ప్రజల మనసులో మీరే బాగా రుద్ది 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 ఈవీఎంలను ఏదో చేశారు అని చెప్పేసి అదే అస్త్రంగా వాడుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా టీడీపీ వాళ్ళు ఇలాగ చేశారు అని ఎక్కువసేపు సాగదీయలేదు, దాన్ని చేసి వదిలేశారు. సరే వీళ్ళు ఏం అభివృద్ధి చేస్తారో చూస్తారని. మీరు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఆగిన తర్వాత వీళ్ళు అభివృద్ధి చేయకపోతే మీరు అప్పుడు ప్రశ్నించాలి. మీరు ఏం చేస్తున్నారంటే వచ్చి రావడంతోనే ఒక రెండు నెలలు, ఒకటి రెండు నెలలు అయిపోయింది, ఇంకా ఇప్పుడు నుంచే మొదలు పెట్టేశారు. కనీసం ఒక సంవత్సరమైనా ఆగితే కదా వీళ్ళు అభివృద్ధి చేస్తున్నారా చేయట్లేదా అని చెప్పేసి తెలిసేది. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? కడుపుకి అన్నం తినేవాళ్ళు అయితే ఇలా చేయరు. అంతెందుకు మీ పేటీఎం కుక్కలకి నిన్న మొన్న ప్రారంభించిన అన్నా క్యాంటీన్ల మీద కూడా చేస్తున్నారే, అది తప్ప. రాజకీయాలు వేరు, ప్రజలకు అన్నం పెట్టడం వేరు. దాన్ని కూడా పెద్ద రాజకీయంగా వాడుకుంటున్నారు. అసలు అన్నా క్యాంటీన్లు పెట్టింది ఎందుకోసం తెలుసా? పేద ప్రజల కోసం. పేద ప్రజలు అంటే రోజువారీ కష్టాలకి పనిచేసుకుని ఉంటారు కదా, వాళ్ళు తింటారు అని చెప్పేసి ఆ ఉద్దేశంతో పెట్టారు. అంతేగాని అది అందరి కోసం పెట్టింది కాదు.